ఈ వీడియోలో సౌందర్య లహరిలోని ఎనభై ఆరో శ్లోకం యొక్క భావాన్ని వివరిస్తూ ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల మనిషి సమస్త శారీరక మానసిక బాధలు తొలుగుతాయి. ముఖ్యంగా జాతకంలో ఎవరికైతే చంద్రకేతువుల సంబంధం ఉంటుందో, పంచమ స్థానంలో కానీ లగ్నంలో కానీ సప్తమంలో కానీ ఉంటే వారంతా కూడా ఈ శ్లోకాన్ని ఒక నలభై రోజుల పాటు పారాయణ చేయడం వల్ల వారికి మంచి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మిగతా వివరాలు వీడియోలో చూడండి.
సౌందర్య లహరి ఎనభై ఆరవ శ్లోకం. మృషా కృత్వా గోత్ర స్ఖలనమథ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవతా తులాకోణికాణైః కిలికిలితమీశానరిపుణా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని ఎనభై ఆరవ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోకం పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను ఈ వీడియోలో. ఈ శ్లోక పారాయణం వల్ల సమస్త శారీరక మానసిక బాధలు తొలగుతాయి. అని అంటే మనుషులు డిప్రెషన్లో ఉన్నప్పుడు ఆ డిప్రెషన్ నుంచి బయటపడడానికి ముఖ్యంగా జాతకంలో చంద్రకేతువుల సంబంధం ఉండేవారు ఈ శ్లోక పారాయణం వల్ల మానసిక స్థితి సాధారణ స్థితికి వస్తుంది. ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటే ఎవరికైతే ఎక్కువ విపరీతమైన మానసిక దౌర్బ దౌర్బల్యం ఉంటుందో, అలాగే డిప్రెషన్ ఎక్కువగా ఉంటుందో, అమావాస్యకు పున్నానికి కూడా డిప్రెషన్లకు వెళ్తుంటారో వాళ్ళంతా కూడా ఈ శ్లోకాన్ని ఒక నలభై రోజుల పాటు పారాయణ చేయడం, ముఖ్యంగా పౌర్ణమి రోజు అమావాస్య రోజు ఈ శ్లోకాన్ని ముందు రోజు పారాయణ చేసుకుంటే ఆ రోజంతా వారికి మానసిక బాధ లేకుండా సంతోషంగా సుఖంగా మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు ఫలితం మీకే తెలుస్తుంది. ఇకపోతే వివరాల్లోకి వెళ్తే, ఓ దేవి, వేళాకోళమునకు నిన్ను మారు పేరుతో పిలిచి పొరపాటుకు సిగ్గుతో తలవంచుకున్న పరమశివుని పాలభాగమును పొరపాటుగానే నీ పాదపద్మము తన్నినది. ఆ పాలభాగమందలి మూడవ కన్ను మంటచేత దగ్ధమైన మన్మధుడు నీ కాలి అందెలు ధ్వనితో పునర్జీవితుడై కిలకిలా నవ్వినట్లు సవడించాయి. ఆ మన్మధుని యందు శివుడు ఆ మన్మధుని యందు శివుడు సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ అని దేవి అందెలు చిరుగజ్జలు కలిగి శుభాయుక్తమై ఉన్నాయని ఇక్కడ శంకరవారు వర్ణించారు. సింజానమణులు వేదములు వేదధ్వనులు, ఆమె పద మంజీర కింకిణి ధ్వనులు. సింజాన అనగా ఒక అవ్యక్త మధుర ధ్వని అని అర్థం. శ్రీ అనగా మోక్ష ప్ర మోక్ష ప్రదాతృ కలిగిన పాదాంబుజములు ఆ దేవివి అని ఇక్కడ భావం వస్తుంది. జగన్మాత శివునితో అభేదమైనది కనుక శివ అనే పేరు ఆమెకు తగినది. శివము అనగా మంగళ గుణములు కలది కనుక దేవి శివ అని పిలువబడుతున్నది. ఇక్కడ ఉమాశంకరయోర్భేదో నాస్తవ పరమార్థతః ద్విధాసౌ రూపమాస్తాయ స్థిత ఏకోన సంశయ పరమాత్మ శివ ప్రోక్త శివాసైవ ప్రకీర్తత. అర్ధనారీశ్వరుడైన ఉమాశంకరులకు శరీరముతో కానీ మనస్సు చే కానీ భేదము లేదు. కనుకనే భర్త తలను కాలుతో పొరపాటున తన్నినది అన్న మాటకు వ్యాఖ్యానిస్తూ పెద్దలు వారి శరీరము అర్ధనారీశ్వ అర్ధనారీశ్వరత్వము వల్ల వారికి భేదము లేదని నిరూపించారు. శివశక్తులకు అధిష్టానాది పంచవిధ సామ్యములు ఉన్నవి, అందువల్ల వారికి భిన్నత్వం లేదు. భవుడు భవాని, శర్వుడు శర్వాణి, రుద్రుడు రుద్రాణి, శివ శివ, శివ శివ, మృదుడు మృదాని ఈ పేర్లు కూడా ఇద్దరికి భేదం లేదు. ఈ శ్లోకంలోని తంత్రం ఏంటంటే ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి ఇరవై ఒక్క రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజించి ప్రతిదినము ఈ శ్లోకమును వెయ్యి సార్లు జపించవలను. ఈ యంత్రమును కలశోదకముతో అభిమంత్రించి ఆ నీరును ప్రసాదంగా స్వీకరించాలి. దీక్షానంతరమందు యంత్రమును ధరించాలి. యంత్రము ఎం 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 అనేది దీన్ని గురుపదేశం ద్వారా మాత్రమే తీసుకొని సాధించవలసి ఉంటుంది. శ్లోకపారాయణ మాత్రం ఎవరైనా చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగా అమావాస్య పూర్ణములకు డిప్రెషన్లకు వెళ్ళేవారు, మానసిక బాధలతో ఉండేవాళ్ళు, మనోవైకల్యం కలిగిన వాళ్ళంతా కూడా ఈ శ్లోకపారాయణ చేయడం వల్ల వాళ్ళ మానసిక స్థితి సాధారణ స్థితికి వస్తుంది. వాళ్ళకి మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. అమావాస్యకు ముందు రోజు చతుర్దశి రోజు, అలాగే పౌర్ణమికి ముందు రోజు చతుర్దశి రోజు ఈ శ్లోక పారాయణ చేయండి. లేదా ఒక నలభై రోజులు ప్రత్యేకంగా చేసి తర్వాత ప్రతి అమావాస్య పూర్ణకు ముందు రోజు చేసే చేయండి. ఆ రోజు కూడా చేయండి. చేయడం వల్ల మీ మనసు ఎంతో ప్రశాంతంగా బయటపడి మీకు స్కిజోఫ్రెనియా లాంటి వ్యాధి నుంచి బయటపడతారు. నైవేద్యము పాలు, పరమాన్నము, టెంకాయలు, అరటిపళ్ళు, తేనె నిత్యము నివేదన చేయవలసి ఉంటుంది. సమస్త వికారాలు నివృత్తి కాగలవు. సాధకునికే కాదు, సాధకుని చేతితో ఇచ్చిన అభిషేక తీర్థం తీసుకున్న వారికి సమస్త బాధలు తొలగిపోతాయి. పిశాచాది పీడలన్నీ నశించిపోతాయి. వ్యాధిగ్రస్తులపై ఈ అభిషేక జలాన్ని ప్రోక్షిస్తే భూత పిశాచాదులు వారిని విడిచిపోతాయి. మంత్రశాస్త్రంలో శాకిని నివర్తక యంత్రం అని చెప్పబడి ఉంది ఒకటి. భోజపత్రంపై కస్తూరి, కర్పూరము, కేసరి, చంద్రము కలిపిన ద్రవంతో జాజి కాడతో ఈ యంత్రమును వ్రాసి విధి ప్రకారము శాకిని దేవతా బీజాక్షర సహిత మహామంత్రమును జపిస్తూ పూజ చేయాల్సి ఉంటుంది. చండీ పారాయణము బ్రాహ్మణ స బ్రాహ్మణ సమారాధన చేస్తూ సాధకుడు బ్రహ్మచర్య విధులను పాటించాలి. మూడు రోజులు దీక్షతో తదేక ధ్యానంగా శాకినీదేవిని ఆరాధించి ఆ యంత్రము ధరించిన వారికి భూత ప్రేత బాధలన్నీ తొలగి పిశాచ భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సాధకుని చేతితో విభూతిని కానీ మంత్రపూర్త జలమును కానీ ఇచ్చినచో గాలికి కెగురు కొట్టబడిన పండు ఆకు వలె దుష్టశక్తులు ఎగిరిపోతాయి. ఈ యంత్ర సాధన చేయాలనుకునేవారు గురుపదేశం ద్వారా ఎవరైనా విజ్ఞులైన గురువుల యొక్క ఆను ఆశ్రయించి వారి అనుమతితో వారితో ఉపదేశం పొంది ఈ సాధన చేయాలి. లేదా మానసిక సమస్యలు మామూలుగా ఉండేవాళ్ళు ఈ శ్లోకాన్ని రోజు పారాయణ చేసుకోవచ్చు. దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ మానసిక సమస్యలకు ఉపశమనం లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.